biggboss season nine నిన్న రాత్రి ఎపిసోడ్ సండే ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్మా ఓ స్మాల్ ప్రోమో అయితే రిలీజ్ చేసింది. హౌస్లో ఇది ఒక చివరి టాస్క్ అన్నట్టుగా biggboss కంటెస్టెంట్స్కు తెలియజేస్తూ కంటెస్టెంట్స్ మధ్య ఆల్రెడీ biggboss హౌస్లో జరిగిపోయిన ఒక టాస్క్ని అయితే మళ్ళీ పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఇదే టాస్క్ కళ్యాణ్ అలానే తనూజ ఆడారనమాట. మళ్ళీ ఇప్పుడు ఇద్దరిద్దరు చొప్పున ఆడుతున్నారు. అంటే డీమన్ ఇమాన్యుయల్ అలానే కళ్యాణ్ తనూజ ఒక టీమ్గా. అయితే ఈ ఏదైతే స్క్వేర్ బాక్సెస్ ఉన్నాయో ఒక నెట్ కింద విసిరి దాన్ని కర్రతో తోసుకుంటూ వచ్చి బయటికి అప్పుడు ఈ కలర్ స్టిక్స్తో ఆ బా ఆ క్యూబ్ని తీసేసి మనము ఒక దగ్గర కలర్స్గా స్టాండ్లో అరేంజ్ చేయాలి కదా. ఇంతకుముందు కళ్యాణ్ అలానే వర్సెస్ తనూజ అని ఆడారు ఈ టాస్క్. అప్పుడు తనూజ విన్ అయింది. ఇప్పుడు కళ్యాణ్ అలానే తనూజ ఒక టీమ్గా, ఇమాన్యుయల్ డిమన్ ఒక టీమ్గా ఆడుతున్నారనమాట గార్డెన్ ఏరియాలో. ఇదే మీకు చివరి రేస్ అని చెప్పడం, అలానే సంచాలకగా ఎవరు సంజన గారిని పెట్టడం జరిగింది. ప్రెసెంట్ హౌస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు. నిన్నటితో భరణి గారు, సుమన్ శెట్టి గారు ఎలిమినేషన్ ఎలిమినేషన్ అవ్వగా ఇక ఫస్ట్ ఫైనలిస్ట్గా కళ్యాణ్, సెకండ్ ఫైనలిస్ట్గా తనూజ, ఇక థర్డ్ ఇమాన్యుయల్, ఫోర్త్ డీమన్, అలానే ఫిఫ్త్ సంజన గారు అని డిక్లేర్ చేశారు హోస్ట్ నాగార్జున గారు. ఇప్పుడు ప్రెసెంట్ హౌస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు. నిన్నటి నుండి నిన్న రాత్రి పదిన్నర నుంచి ఓటింగ్ లైన్స్ కూడా ఓపెన్ అయ్యాయి. నిన్న పదిన్నర నుండి ట్వెల్వ్ లోపు ఎవరైతే ఓట్స్ వేశారో వాళ్ళు first day votes already complete చేసుకున్నట్టే. ఆఫ్టర్ ట్వెల్వ్ తర్వాత ఈ రోజు ఓట్స్ కింద కన్సిడర్ అవుతాయి. అంటే ఈ రోజు పన్నెండు రాత్రి పన్నెండు నుంచి ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు మీకు ఒక్కసారి ఓటు వేసే ఛాన్స్ మాత్రమే ఉంటుంది. సో హౌస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి ఓట్స్ వేసుకోండి. ఇప్పుడు జరుగుతున్న ఈ టాస్క్లు ఇవేమీ లెక్కలేవు. హౌస్లో టాస్క్లు చూసి వేస్తాము ఇవన్నీ కాదు. మీరు ఎవరిని ట్రోఫీ పట్టుకోవాలి అని అనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్స్కి జెన్యున్గా ఓట్స్ వేసుకోండి. మళ్ళీ ఓట్స్ స్ప్లిట్ చేయడం ఇలాంటివన్నీ చేశారంటే మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్న కంటెస్టెంట్స్ అయితే ఏమంటారు ట్రోఫీని గెలవలేరు. మీరు కళ్యాణ్ని చూడాలి విన్నర్గా అనుకుంటే కళ్యాణ్కి ఓట్స్ వేయండి, తనూజాని విన్నర్గా చూడాలనుకుంటే తనూజకి వేయండి. మీకు ఎవరు అంటే ఇమాన్యుయల్ టాప్ త్రీలో ఉన్నాడు కదా, ఎందుకు ఇమాన్యుయల్ విన్నింగ్ రేస్లో లేడు, కనీసం కళ్యాణ్కైనా వేద్దాం, ఆయనైనా విన్నర్ అవుతాడు, లేదంటే కనీసం తనూజ, ఇలా అనుకోవద్దండి. మీ బెస్ట్ మీరు ట్రై చేయండి. ఒకవేళ చెప్పలేము, లాస్ట్ వీక్ వరకు ఆట ఆడి ఇప్పుడు టాప్ ఫైవ్లో ఉన్నా సరే ఈ వీక్లో మంచి ఓటింగ్ కనుక వచ్చిందంటే వాళ్ళు విన్నింగ్ రేస్లోకి రావచ్చు. టాప్ డెమోన్ అండ్ ఇమాన్యుయల్కి ఈక్వల్ ఓటింగ్ జరుగుతుంది అనే టాక్ కూడా ఉంది. సో వీళ్ళిద్దరిలో ఎవరైనా ముందుకు రావచ్చు. ఇప్పుడు కళ్యాణే వస్తాడు, తనుజానే వస్తారని లేదు. వీళ్ళు నలుగురు గట్టి పోటీ ఇస్తున్నారు. సంజన గారికి కాస్త ఓటింగ్ తక్కువ ఉండొచ్చు వీళ్ళకంటే, బట్ వీళ్ళు నలుగురు గట్టి పోటీ ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా ముందుకు రావచ్చు. ఒకవేళ ఇమాన్యుయల్ విన్నర్ అయితే ఒక కమీడియన్ విన్నర్ అయినట్టుగా ఉంటుంది నిజంగానే. అలానే ఇక డీమన్ అయితే ఫస్ట్ నుంచి బాగా ఆడుతున్నాడు. సో ఫిజికల్ పవర్ స్ట్రెంత్ ఉంది కాబట్టి ఆయనైనా అయితే బాగానే ఉంటుంది. సోల్జర్గా కళ్యాణ్ అయినా లేదంటే ఎవరు తనుజ అయినా ఎవరైనా ఓకే. బట్ మీకు నచ్చిన కంటెస్టెంట్స్కి ఓటు వేస్తున్నారా? విన్నర్గా మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారో కామెంట్స్ చెప్పండి.